దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. మేము ఉంటున్న లేఅవుట్లో టూ డేస్ బ్యాకే సండే రోజు టెన్ టు సిక్స్ కరెంట్ ఉండదని టూ డేస్ బ్యాకే మెసేజ్ చేశారంట. మనమేమో కొత్తగా వచ్చాం కాబట్టి గ్రూప్ అప్డేట్స్ మనకి ఏమీ తెలియదు. నిన్న ఈవినింగ్ వచ్చి మా ఓనర్ అంటే చెప్పారు, అసలే సండే అంటే చికెన్ డే, మసాలాలంతా రుబ్బు పెట్టేసుకోండి మార్నింగ్ మార్నింగే అన్నారు. పొద్దున్న లేయగానే అందరూ ఒకేసారి మిక్సీ వేస్తున్నారనమాట గిర్ర గిర్రమని. నేనైతే ఈరోజు చికెన్ చేయట్లేదు, కానీ పన్నీర్ కర్రీ చేస్తున్నాను. పన్నీర్ కర్రీకి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే టమోటో పేస్టు రెండు తొందరగా మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను. మా పిల్లలు తినేది కొంచెమే అయినా స్నానానికి వెనుకుంటారు, తినేదానికి ముందు ఉంటారు. అందుకే వాళ్ళకి పొద్దున్నే స్నానం కూడా చేయించేశాను. ఒక్కరోజు కరెంట్ లేకపోతేనే కింద మందే పడిపోతున్నామే, అదే మన తాతలు ముత్తాతలు ఎలా ఉన్నారా అని ఆలోచిస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుందో కదా. బుడ్డీల కింద అన్నం తినేవాళ్ళు, అంతేకాదు రోటిలో నూరుకొని వంటలు చేసేవాళ్ళు. ఎంత మిక్సీలో గ్రైండర్లో వేసినా కూడా ఆ రుచి వీటికి రానే రాదనమాట.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఇప్పుడు ప్రతి పనికి ఒక కరెంటు యంత్రం అయితే వచ్చేసింది. వీటిని పెట్టుకొని జనాలంతా సుకుమరిపోయి ఎక్కలేని రోగాలని కొని తెచ్చుకుంటున్నారు.
సరే సర్లే అక్క, కర్రీ ఎలా వచ్చిందా అంటారా? కర్రీ అయితే బాగానే వచ్చిందండి. ఈసారి అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. ఇంతవరకు మీరు వీడియో చూసారు కదా, లైక్ చేయండి.